హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ ఇక్కడ ఆజాద్ కిక్ అండ్ హిట్ టర్ఫ్ అనేది ఓపెన్ చేశాము. ఇది ఫుట్బాల్ అండ్ క్రికెట్ రెండు కలిపి మేము కంబైన్డ్గా పెట్టాము. సో ఇది ఇందులో మనం లేడీస్ కూడా ఆడచ్చు, ఫ్యామిలీస్ కూడా రావచ్చు. వీకెండ్స్లో ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేయాలంటే రావచ్చు. అండ్ బాయ్స్ కూడా మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ ట్వెల్వ్ వరకు కూడా మేము టైమింగ్స్ అరేంజ్ చేశాము. ఇనాగరేషన్ ఆఫర్ అన్నట్టు మేము six hundred rupees per hour అన్నట్టు పెట్టాము. ఆ, ఇంకా మాకు ఇక్కడ చీఫ్ గెస్ట్ లాగా లాగా సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చారు, ఎన్ శేఖర్ గారు and Rammohan sir and Joshua sir, ముగ్గురిని మేము చీఫ్ గెస్ట్ లాగా పిలిచాము ఇవాళ. సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇనాగరేషన్ అయ్యింది. ఇంకా ఇది స్క్వేర్ ఫీట్ వచ్చి sixty five into one twenty square feet ఉంది. సో ఇది చాలా పెద్ద టర్ఫే ఉంది, ఒకసారి మీరు లుక్ చేయొచ్చు ఎల్- ఎంత అనేది. సో ఇక్కడ మేము అందరికీ కంబైన్డ్గా ఉండాలి అన్నట్టు ఇది పెట్టాము. సో దీని లొకేషన్ వచ్చి ఆ, కళ్యాణదుర్గం రోడ్, రజాక్ ఫంక్షన్ హాల్ పక్కన ఉంది. సో ప్లీజ్ వచ్చి ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీతో కలిపి వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you. Family with kids అందరితో. నా పేరు షకీలా బేగం అండి. ఇది ఆర్గనైజ్ చేస్తుంది మా హస్బెండ్ మహమ్మద్ యాసిన్. ఓకే అండి.